నమస్తే, welcome to Anudeep channel. Upanishad introduction తెలుసుకున్నాం. ఇప్పుడు ఈశావాస్య ఉపనిషత్ అంటే ఏంటో తెలుసుకుందాం. ఇందులో మనకి పద్దెనిమిది మంత్రాలు ఉంటాయి. మనం ఒక్కో మంత్రం వివరంగా తెలుసుకుందాం. సో మొదటి మంత్రం ఏం చెప్తుందంటే, ఈశావాస్యమిదగం సర్వం యత్కించిన్ జగత్యాం జగత్. అంటే ఈశా అంటే పాలించేవాడు, శాసించేవాడు అని దాని అర్థం. ఈశ్వరుడు అంటే శాసించేవాడు అని. ఆ ఈశ్వరుడు అండపిండ బ్రహ్మాండాలు మొత్తం వ్యాపించి ఉన్నాడు అని. కేవలం ఈ భూలోకం మాత్రమే కాదు, సమస్త బ్రహ్మాండాలు ఆయన వ్యాపించి ఉన్నాడు. జగత్యాం అంటే కేవలం ఈ ప్రకృతి మాత్రమే కాదు, సమస్త బ్రహ్మాండాలు కూడా ఆయన వ్యాపించి ఉన్నాడు అని అర్థం. కానీ మన అనుభవం అలా ఉందా? లేదు. మన అనుభవం ఎలా ఉంది? ప్రపంచంగానే చూస్తున్నాం, మనం జగత్తుగానే చూస్తున్నాం. సముద్రాలు, కొండలు, మనుషులు, జంతువులు ఇలానే చూస్తున్నాం. ఈశ్వరునిగా మనం చూడట్లేదు. సుఖదుఖాలు అనుభవిస్తున్నాం, కర్మలు చేస్తున్నాం. ఇవన్నీ ఉన్నప్పుడు మనం ఆ ఈశ్వర స్వరూపాన్ని చూడట్లేదు. మనం ఈ ప్రపంచంగా మాత్రమే చూస్తున్నాం. మరి అంతటా ఈశ్వర స్వరూపమే అని ఎలా చెప్తున్నావు? ఎలా నమ్మాలి? నాకు అలా కనిపించట్లేదు, నాకు ప్రపంచంగానే కనిపిస్తుంది. అంతటా ఈశ్వరుడు నాకు కనిపించట్లేదు. అవునా? అయితే నాకు ఒకటి చెప్పు. మనము ఆకాశంలో ఒక నక్షత్రాన్ని చూస్తాం. అది మనకు చిన్నగా కనిపిస్తుంది. కానీ ఎవడో సైంటిస్ట్ అది నక్షత్రం చిన్నగా ఉండదు, సూర్యుని కంటే చాలా పెద్దగా ఉంటుందని చెబితే మనం నమ్మట్లేదా? కానీ మన ప్రత్యక్ష ప్రమాణం ఏంటి? నక్షత్రం అనేది చిన్నగా ఉండడం. మనం చిన్నగా చూస్తాం. అదేవిధంగా మనం భూమి మీద నడుస్తూ ఉంటే అది ఫ్లాట్గానే ఉంటుంది. కానీ ఎవడో సైంటిస్ట్ అది ఫ్లాట్గా ఉండదురా, అది గుండ్రంగా ఉంటుంది అని చెబుతుంటే నువ్వు నమ్మట్లేదా? కానీ నీ ప్రత్యక్ష ప్రమాణం ఏంటి? ఫ్లాట్గానే ఉంటుంది కదా. నువ్వు ఎవడో చెప్పేటటువంటి సైంటిస్టులు మాటలే నువ్వు నమ్ముతున్నావు. అటువంటిది ఎందరో మహానుభావులు, ఋషులు, ఆత్మజ్ఞానులు వాళ్ళు ఈ సమస్తాన్ని ఈశ్వర స్వరూపంగా చూసి అనుభవించి మనకు బోధించారు. అరే నాయనా, ఇదంతా ఈశ్వర స్వరూపమేరా, మరేమీ కాదు అని చెబితే నమ్మడానికి మనకి నొప్పి. నమ్మకపోగా వాళ్ళ మీద సెటర్లు వేయడం, దేవుడున్నాడా దేవుడు లేడు, ఇలాంటి డైలాగులు కొట్టడం, సమస్తము ఆ ఈశ్వరుణ్ణే చూసేటటువంటి దృష్టి మనకు లేదు. సరే, అంతా ఈశ్వర స్వరూపమే అని చెబుతున్నాం, కానీ నాకు అలా కనిపించట్లేదు, నాకు ప్రపంచంగానే కనిపిస్తుంది. నిరూపించైతే నిరూపించు. నువ్వు అంతటా ఈశ్వర స్వరూపమే అని చెప్తున్నావు కదా, నిరూపించు. చూడండి, ఇప్పుడు ఆ ఈశావాస్యోపనిషత్ ఏదైతే ఉందో అది ఎంతటి భారాన్ని మోస్తుందో, ఎంతటి నిజాన్ని కుండలు బద్దలు కొట్టినట్టుగా చెప్పాలి, ఇప్పుడు నిరూపించాలి. ఇప్పుడు ఒక ఉదాహరణ చెప్తా. ఒక బంగారపు ముద్ద తీసుకో. ఆ బంగారపు ముద్దతో ఒక గాజు తయారు చేయి. అదే బంగారపు ముద్దతో ఒక చైన్ తయారు చేయి. అదే బంగారపు ముద్దతో ఒక ఉంగరం తయారు చేయి.
ఈ మూడు వస్తువులు, ఈ మూడు నగలు నువ్వు బంగారంతో తయారు చేయి. అప్పుడు గాజు అనుకుంటుందంట, ఓ నేను చాలా అందంగా ఉన్నాను అని మురిసిపోతుంది. అప్పుడు చైన్ అంటుందంట, ఓ గాజు నువ్వేంటి అలా ఉన్నావు, నేను చూడు ఇంకా నీకంటే పొడువుగా ఉన్నాను, చాలా అందంగా కూడా ఉన్నానని చైన్ మురిసిపోతుంది. అదేవిధంగా ఉంగరం అనేది డిసప్పాయింట్ అవుతుంది, బాధపడుతుంది. అయ్యో వాళ్ళిద్దరు చాలా అందంగా ఉన్నారే, నేనేంటి ఇంత పొట్టిగా ఉన్నాను అని బాధపడుతుంది. అప్పుడు బంగారం వచ్చి, ఓరి మీ దుంపల దగ్గర ఓ చైను, ఓ ఉంగరం, ఓ గాజు ఎవరైతే ఉన్నారో మీ సమస్తము నేనే ఉన్నానే బంగారాన్ని, మీరెందుకు ఇంత మురిసిపోతున్నారో నాకు అర్థం అవ్వట్లేదు అని అంటుంది. అలాగే ఈ సమస్త ప్రపంచం ఏదైతే ఉందో ఆ ఈశ్వరుడు బంగారంలాగా వ్యాపించి ఉన్నాడు. నామం రూపం అని రెండుంటాయి. మీరు ప్రపంచంలో ఏది చూసినా నామం రూపం మాత్రమే కనిపిస్తాయి. Example ball. Ball అనేది నామం, ఆ రౌండ్గా ఉండడం అనేది రూపం. ఒక కుండ తీసుకోండి, కుండ అనేది నామం, ఆ షేప్ ఏదైతే ఉందో అది రూపం. మనుషులు నామం రూపం, సముద్రాలు నామం రూపం, కొండలు నామం రూపం. ఇది మాత్రమే కాదు, సమస్త ప్రపంచం కూడా కనిపించే ప్రతి ఒక్కటి నామం రూపం మాత్రమే. ఇప్పుడు ఆ నగలు ఏవైతే ఉన్నాయో, గాజు ఏంటిది? నామం రూపం. చైన్ ఏంటిది? నామం రూపం. ఉంగరం నామం రూపం. కానీ ఆ నామం రూపంలో వ్యాపించి ఉన్నది ఏంటిది? బంగారమే. అదేవిధంగా సముద్రం నామం రూపం, కొండలు నామం రూపం, జంతువులు నామం రూపం. బంగారం ఏదైతే ఉందో అది ఈ నగల్లో వ్యాపించినట్టు ఆ ఈశ్వరుడు ఈ సమస్త ప్రపంచాన్ని వ్యాపించి ఉన్నాడు. ఆ గాజు నామం రూపం తీసేయి, ఉన్నదేంటిది? బంగారమే. చైన్ నామం రూపం తీసేయి, ఉన్నదేంటిది? బంగారమే. ఉంగరం నామం రూపం తీసేయి, ఉన్నదేంటిది? బంగారమే. అదేవిధంగా సముద్రం అనే నామం రూపం తీసేయి, ఉన్నదేంటిది? ఆ ఈశ్వరుడే. కొండలు నామం రూపం తీసేయి, ఉన్నదేంటిది? ఆ ఈశ్వరుడే. జంతువులు నామం రూపం తీసేయి, ఉన్నదేంటిది? ఆ ఈశ్వరుడే. అర్థమవుతుందా? సమస్తము ఆ ఈశ్వరుడే వ్యాపించి ఉన్నాడు. నువ్వు కేవలం ఈ ప్రపంచం మాత్రమే అనుకుంటున్నావు. నేను చెప్పేది సమస్తం అండ పిండ బ్రహ్మాండాలు మొత్తం ఆయనే వ్యాపించి ఉన్నాడు. నీకు ఇంకా క్లారిటీగా చెప్పాలంటే, గాజు లోపల బంగారం ఉందా? గాజు బయట అంటే ఏదైతే లేయర్ ఉంటుందో ఆ బయట బంగారం ఉందా? చెప్పు. గాజు లోపల బంగారం ఉందా? గాజు బయట బంగారం ఉందా? లేదా నేను ఆ గాజువుని పగలకొట్టి ప్రతి ఒక్క అణువు చూస్తా, ఏముంటుంది? బంగారమే ఉంటుంది. అదేవిధంగా జగత్తు, ఈ సృష్టి లోపల భగవంతుడు కాడు, ప్రపంచం బయట భగవంతుడు కాడు, ప్రపంచమే భగవంతుడు.
భగవంతుడే ప్రపంచం. అర్థమవుతుందా? ఇప్పుడు బంగారం అనేది సత్యం, ఆ గాజు ఏదైతే ఉందో అది అసత్యం. అంటే బంగారం సత్యం, నామం రూపం ఏదైతే గాజు అనేటటువంటి నామం రూపం ఏదైతే ఉందో అది అసత్యం. ఈ జగత్తు అనేది అసత్యం, ఆ ఈశ్వరుడు సత్యం. ఈ నామరూపాత్మకమైన జగత్తు అసత్యం, ఆ ఈశ్వరుడు సత్యం. నువ్వు బాగానే చెప్తున్నావు అంతా ఈశ్వర స్వరూపమే అని, కానీ మాకు అలా కనిపించట్లేదు. మాకు ప్రపంచంగానే కనిపిస్తుంది. అది మా తప్పు కాదే. ప్రపంచంగా కనిపించడం మా తప్పు కాదు. మేము ప్రపంచంగానే చూస్తున్నాం, సుఖదుఖాలు అనుభవిస్తున్నాం, కర్మలు చేస్తున్నాం, అన్నీ చేస్తున్నాం. మాకు ఈశ్వర స్వరూపం ఎక్కడ కనిపించట్లేదు. మాకెందుకు కనిపించట్లేదు ఈశ్వరునిగా? జగత్తుగా మాత్రం ఎందుకు కనిపిస్తున్నాడు? సరే, నీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. చీకట్లో నేను ఒక ఏరియాలో నడుస్తూ ఉంటా. కొంత దూరం వెళ్ళాక నాకు ఒక పాము కనిపిస్తుంది. ఆ పామును చూసి నేను అయ్యో పాము వచ్చింది అని చెప్పేసి భయపడతా. కానీ ఎప్పుడైతే నేను దీపం పెట్టి చూస్తే, అంటే లైట్ వేసి చూస్తే, అక్కడున్నది పాము కాదు, అక్కడున్నది తాడు అని మనకు నాకు అర్థమవుతుంది. అదేవిధంగా ఈ ప్రపంచం ఏదైతే ఉందో అది పాము లాంటిది. ఎప్పుడైతే నువ్వు జ్ఞానం అనే దీపాన్ని తీసుకొచ్చి చూసావో అక్కడ ఈశ్వరుడు అనేవాడు కనిపిస్తాడు. కాబట్టి జ్ఞానం మాత్రమే మోక్షాన్ని ప్రసాదిస్తుంది. ఈ కర్మలు, ఉపాసనలు ఏవి కూడా మోక్షాన్ని ప్రసాదించవు. జ్ఞానం మాత్రమే ముక్తిని ప్రసాదిస్తుంది. ఈ ఈశావాసం ఏం చెప్తుంది? అంతటా ఈశ్వరుడే ఉన్నాడు. జ్ఞానం పెట్టి చూడు. నువ్వు చీకట్లో తాడుని పామనుకున్నట్టు అజ్ఞానంలో ఆ ఈశ్వరుణ్ణి నువ్వేమనుకుంటున్నావు? జగత్తుగా అనుకుంటున్నావు. అదేవిధంగా నువ్వు జ్ఞానం పెట్టి చూస్తే ఇక్కడున్నది జగత్తు కాదు, ఇక్కడున్నది పరమాత్మ అని నీకు అర్థమవుతుంది. ఇది మొదటి లైన్ మాత్రమే. ఇప్పుడు రెండో లైన్ ఏం చెప్తుందో విందాం. తేన త్యక్తేన భుంజీతాం మాగృదం కస్య సిద్ధనం. అంటే తేన త్యక్తేన అంటే త్యాగం చెయ్యి అని. త్యాగం చేయడం అంటే నీకున్న ఆస్తుపాస్తులు బంగారాలు కాదు. త్యాగం చేయడము అంటే నువ్వు ఏదైతే ఈ సమస్త విశ్వం ఉందో ఆ విశ్వం ఏంటిది? నామం రూపం అని చెప్పాను. ఈ నామరూపాల్ని త్యాగం చెయ్యి అని. ఎప్పుడైతే బంగారం ఏదైతే ఉందో, ఆ గాజు ఏదైతే ఉందో, ఆ గాజు అనే నామం రూపం త్యాగం చెయ్యి. కనిపించేది ఏంటిది? బంగారమే. ఆ చైన్ అనే నామం రూపం తీసేయి, కనిపించేదేంటిది? బంగారమే. అదేవిధంగా సముద్రం అనే నామం రూపం తీసేయి, కనిపించేదేంటిది? ఆ ఈశ్వరుడే. అంటే నువ్వు సముద్రాన్ని చూసినప్పుడల్లా ఓ ఇది సముద్రం అనే దృష్టి త్యాగం చేసి, అంటే నామరూపాత్మకమైన దృష్టిని త్యాగం చేసి అక్కడున్నది ఈశ్వరుడే అనే దృష్టిని నువ్వు అలవరుచుకో. త్యాగం చేయడం అంటే దాని అర్థం అది.
ఈశ్వరునిగా గుర్తించడం అని. కేవలం సముద్రం మాత్రమే కాదు, సమస్త ప్రపంచం, అండం పిండం బ్రహ్మాండాలు, స్వర్గం, నరకాలు, మనుషులు, జంతువులు ఎవరైనా తీసుకో, ఈ నామరూపాత్మకమే. ఈ నామరూపాత్మకమైన దృష్టిని త్యాగం చేసి అక్కడున్నది ఈశ్వరుడే అనే దృష్టిని అలవరుచుకో. అలా నువ్వు ఎప్పుడైతే సమస్తాన్ని ఈశ్వర స్వరూపంగా చూస్తూ చూస్తూ ఉన్నావో అప్పుడు నీకు ఆత్మజ్ఞానం అనేది సిద్ధిస్తుంది. అంతెందుకు, మనం రీసెంట్గా మహావతార్ నరసింహ చూసాం. అందులో ప్రహ్లాదుడు ఏం చేశాడు? సమస్త ప్రపంచాన్ని విష్ణువుగా చూశాడు. రాళ్లల్లో, రప్పల్లో, చెట్లల్లో, పుట్టల్లో, సమస్తంలో ఆయన విష్ణు స్వరూపాన్ని చూశాడు. అతన్ని శిక్షించేటటువంటి కత్తుల్లో, ఆయుధాల్లో ఆయన ఈశ్వర స్వరూపాన్ని చూశాడు. చివరికి తన తండ్రిలో కూడా ఆయన విష్ణు స్వరూపాన్ని చూశాడు. ఆయన్నే నిరూపించాడు కదా అంతటా ఈశ్వర స్వరూపమే అని. కానీ మనమేం చేస్తున్నాం? సుఖం, దుఃఖం, కర్మలని, డబ్బు సంపాదించడమని, కామం, క్రోధం, లోభం, కోపాలు, పగలు, ఏమైపోతుంది ప్రపంచం? ఎటు పోతున్నారు మనుషులు అసలు? అవి చెయ్యొద్దు అని కాదు, డబ్బు సంపాదించాలి, చదువుకోవాలి, అది ఓకే. బట్ అది ఎప్పుడు ఫస్ట్ కాదు. మనిషిగా నువ్వు పుట్టినందుకు ఆత్మజ్ఞానం తెలుసుకోవడమే నీ మొదటి కర్తవ్యం. అది వదిలేసి నువ్వు ఫస్ట్ వాటి మీద ఎందుకు పడుతున్నావు? అవి సెకండరీ. మొదటిగా నువ్వు నిజ స్వరూపాన్ని ఏందో తెలుసుకో. సరే, నువ్వు ఈ సమస్త జగత్తుని నామం రూపం అనేటటువంటి దృష్టిని తీసేసి కేవలం ఆ ఈశ్వరుడు అనే దృష్టిని అలపరుచుకో అంటున్నావు. బాగుంది. కానీ వందలో తొంభై తొమ్మిది మంది అలాంటి దృష్టితో, అలాంటి జ్ఞానంతో ఉండలేరు. ఎవడో ఒక్కడు నేను చెప్పినటువంటి ఈ ఆత్మజ్ఞానం ఏదైతే ఉందో వాడు దాన్ని ఒక్కసారిగా పట్టుకొని సాధన చేయగలడు. కానీ ఈ మిగతా తొంభై తొమ్మిది మంది ఎవరైతే ఉన్నారో అలా ఉండలేరు. సమస్తాన్ని ఈశ్వరునిగా చూడలేరు, సాధ్యం కాదు. మరి ఆ తొంభై తొమ్మిది మంది పరిస్థితి ఏంటి? ఓ ఈశావాస్యమా, నువ్వు అంతటా ఈశ్వరుణ్ణి చూడని చెప్తున్నావు, బాగానే ఉంది. కానీ మా మేము అలా చూడలేం, మాకు అలా చేత కాదు. మరి మేమేం చేయాలి? ఏదైనా ఉపాయం చెప్పు. ఏదైనా ఉపాయం చెప్తే మేము దాన్ని ఆచరణలో పెట్టి మెల్లమెల్లగా మేము మా మా జన్మని మేము సార్థకం చేసుకుంటాం. ఆ ఉపాయం ఏంటో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.